వర్చువల్ మాల్లో అలరించిన కిడ్స్ ఫ్యాషన్ వాక్ అన్లిమిటెడ్ ఫండ్ డైరెక్టర్ సోమేష్ ఆనంద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు అన్లిమిటెడ్ ఫండ్ డైరెక్టర్ సోమేష్ ఆనంద్ మాట్లాడుతూ చిన్నారుల పర్ఫార్మెన్స్ స్కిల్స్ వారికి భవిష్యత్తులో ఎప్పుడైనా ఉపయోగపడతాయి ఇలాంటి ఈవెంట్స్ వారి జీవితంలో ఒక భాగం అవుతాయని అన్నారు ఇక వివిధ విభాగాలలో ఫ్యాషన్ షో ప్రదర్శించిన చిన్నారులకు బహుమతులు ప్రదానం చేశారు with another అన్లిమిటెడ్ ఫన్ ఓకే ఓకే టో అస్ థర్టీ సిక్స్ అండ్ ఆ నేమ్ ఇస్ ఆఫియా లెట్స్ కోఫ్ విత్ ద నెక్స్ట్ సీక్వెన్స్ బై ద చిల్డ్రన్ ఐ థింక్ హలో నేను ఒక ఫ్యాషన్ షో చేశాము ఫిక్స్ ర్యాంప్ అని చేశాము అయితే ఇది అన్లిమిటెడ్ ఫన్ అని ఒక థీమ్ పార్క్ ఫిక్స్ పార్క్ ఉంది బాగుంది చేశాడనమాట సోమేష్ గారు మరియు నర్మదా గారు డిఎస్ఎల్ వచ్చి మా నుంచి బాగా సపోర్ట్ చేశారు మనకు చాలా పిల్లలు మన సిటీ నుంచి దాదాపు యాభై పిల్లల వరకు పార్టిసిపేట్ చేశారు మనకు కేర్ మార్ని ఇంటర్నేషనల్ కేర్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి అందరిపేట్గా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు అరవిందో నుంచి మరియు ఎన్నో స్కూల్ నుంచి వేరే స్కూళ్ళకి చాలా బాగా పార్టిసిపేట్ చేశారు అలాగే మీడియా మమ్మల్ని ఏంటంటే చేసి ఎంతో బాగా ఈ షోని చూసి మరి ఆస్వాదిస్తూ కూర్చున్నారు కాబట్టి వాళ్ళకి చాలా కృషి ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలనుకుంటున్నాం సమ్మర్ క్యాంప్ లాంటివి మెనీ పిల్ల ఇంకా పిల్లలు ఎన్నో చేయాలనుకుంటున్నా ఈ సీ దాట్ ఫ్రమ్ అన్లిమిటెడ్ ఫండ్ అండ్ అలాగే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఫ్లాక్ వాళ్ళ అని బట్టలు ఇచ్చారు వాళ్ళు అలాగే ప్యాంట లూస్ వాళ్ళు కూడా బట్టలు ఇచ్చారు వాళ్ళు కూడా మా ధన్యవాదాలు అలాగే మ్యాడం డిఎస్ఎల్ వర్క్ టూ నుంచి ఆడు కూడా మాట్లాడతారు మీకు సో ప్లీజ్ టేక్ దెబ్ అండ్ వీ రియల్లీ ద ప్యాషన్ సో ఎందుకంటే గుడి బుడి నరకలు వేసు చిన్న పిల్లలు ఫస్ట్ టైం స్టేజ్ మీద నడిచాలి యూఆర్ నాట్ ఎక్స్పోజ్ ముందు ఎప్పుడు ఎక్స్పోజ్ చేయరు వాళ్ళు సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు This so show has been organized uh, with the help of DSL uh, Vachi Mall and Unlimited Fun is our brand who organized this entire event uh, for the kids and uh, for the sake of New Year and uh, we, we try to enhance the, the uh, yes, performance kids. and the skills of the kids so that they can be uh, part of the future life. So this, is, this, is, our this, uh, this is our entire motto. Uh, Motto behind to organize this show. So, yeah, we are uh, providing the prizes. Uh, for category of prizes we are uh, providing to the kids. Best based smile, best based, uh, uh, topper of the show, and uh, some other prizes are also available. We are giving them uh, the free, uh, free vouchers for our uh, unlimited fund, which is the soft day, for the kids where kids can come and kids can enjoy the, you know, the games and everything. So many activities are there, in the, uh, there they can involve themselves.